అందరికీ నమస్కారం. మాచర్ల నియోజకవర్గ మాజీ శాసనసభ్యుడు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఎన్నికల రోజున మాచర్ల నియోజకవర్గంలోని పాల్వాయి గేట్లో ఒక పోలింగ్ బూత్లో ఉన్నటువంటి ఈవీఎంను ధ్వంసం చేసి, ఆ ఈవీఎంని ధ్వంసం చేసేటువంటి క్రమంలో అడ్డుకోబోయినటువంటి తెలుగుదేశం పార్టీ ఏజెంట్ అయినటువంటి నంబూరి శేషగిరిరావుపై హత్యా ప్రయత్నం చేయడం, ఆ తరువాత ఎన్నికల్లో ప్రజల నుంచి ఎదురైనటువంటి పరాభవాన్ని, ఎన్నికల్లో ప్రజల నుంచి ఎదురైనటువంటి తిరుగుబాటును తట్టుకోలేక ఏదో ఒకటి చేయాలనేటువంటి కుట్ర కోణంతో ఎన్నికలు జరిగిన మరుసటి రోజున మాచర్ల నియోజకవర్గంలోని కారంపూడి పట్టణంలో సుమారు 3000 మందితో ఒక విధ్వంసకాండను చేపట్టారు. ఆ రోజు తెలుగుదేశం పార్టీకి నిప్పంటించి ఎదురొచ్చిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను, నాయకులను, సామాన్య వ్యాపారులను, సామాన్య ప్రజలను కూడా అడ్డొచ్చిన వారిని అడ్డొచ్చినట్లు వారిని వేధించి హింసించి వారిపై దాడి చేసేటువంటి ప్రయత్నాలు చేశారు. అదే సమయంలో అక్కడ విధులు నిర్వర్తిస్తున్నటువంటి నారాయణ స్వామి అనేటువంటి ఒక సిఐ గారు అడ్డొస్తే ఆయన్ని కూడా విచక్షణారహితంగా ఆయన తలను బద్దలు కొట్టి ఆయన పైన కూడా హత్యా ప్రయత్నం చేసినటువంటి ఘటనలు గడిచిన నెల రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా అందరూ చూసినటువంటి అంశమే. అయితే ఈ కేసుల్లో పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి మాచర్లకు సంబంధించినటువంటి న్యాయస్థానం 14 రోజుల రిమాండ్ను విధించడంతో ఆయన నెల్లూరులోని కేంద్ర కారాగారంలో ప్రస్తుతం 14 రోజుల అండర్ ట్రయల్ ఖైదీగా ముందు కొనసాగుతున్నారు. అయితే ఇదే క్రమంలో నిన్నటి రోజున ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆయనను పరామర్శించడానికి వెళ్ళారు. ఎందుకు వెళ్ళారు జగన్మోహన్ రెడ్డి గారు పరామర్శించడానికి? పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు ఏదైనా స్వాతంత్ర సమరయోధుడా? ప్రజల హక్కుల కోసం పోరాడినటువంటి వ్యక్తుల? ప్రజల హక్కుల సాధనలో పోరాటం చేసి జైలుకు వెళ్ళినటువంటి వ్యక్తా? లేకపోతే ప్రజల కోసం పోరాటాలను చేసి ప్రజలకు న్యాయం చేయడానికి కృషి చేసినటువంటి వ్యక్తా అని మనం ఒక్కసారి విశ్లేషించేటువంటి ప్రయత్నం చేస్తే, జైలులో సుమారు అరగంట పాటు పిన్నెల్లి రామకృష్ణారెడ్డితో ములాఖత్ అయినటువంటి మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు బయటికి వచ్చి మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేసి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మంచోడు, సౌమ్యుడు, ఏ తప్పు చేయలేదు, అక్రమంగా తెలుగుదేశం పార్టీ అక్రమ కేసులను బనాయిస్తుంది, కావాలనే ఇబ్బందులకు గురి చేస్తుందన్నట్లు కొన్ని అవాకులు చెవాకులు పేలడమే కాక పేళీయమైనటువంటి మాటలు, జాలి కలిగించేటువంటి మాటలను ఆయన పేర్కొన్నారు. ఏంటి, సాక్షాత్తు ఒక పోలింగ్ బూత్లో ఒక శాసనసభ్యుడు ఒక ఈవీఎం బాక్స్ను బద్దలు కొట్టి యావత్ దేశం చూస్తే ఆయన సౌమ్యుడా, మంచోడా? ఎందరో సామాన్య ప్రజలకు, ఎందరో తెలుగుదేశం పార్టీ కార్యకర్తల, నాయకుల ప్రాణాలను హరించి వారిపై గడిచిన 5 సంవత్సరాలు ఏదైతే 2019 నుంచి 2024 మధ్య అనేక తప్పుడు కేసులను బలాయించి, వేధించి, హింసించి పోలీసులతో దాడులు చేయించినటువంటి వ్యక్తి, మాచర్ల నియోజకవర్గం అభివృద్ధి కాకుండా 30 సంవత్సరాలు వెనుకబడడానికి ప్రయత్నాలు చేసినటువంటి వ్యక్తి, ఇక్కడ అభివృద్ధి లేదు, కేవలం అరాచకం మాత్రమే చేసినటువంటి వ్యక్తి, సామాన్యుడి నుంచి ఉన్నత స్థాయి వ్యక్తి వరకు కూడా లంచాలను దండుకొని ఒక బజ్జీ బోండాల కొట్టు దగ్గర నుంచి ఒక పెద్ద స్థాయి రెస్టారెంట్ వరకు కూడా లంచాలను వసూలు చేసి దందాకు పాల్పడినటువంటి వ్యక్తి, మాచర్ల నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజల హక్కులను హరించి మాచర్లో ఉన్నటువంటి ప్రజలకు స్వేచ్ఛ లేకుండా మాచర్ల నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలు ఏదో పాకిస్తాన్లో ఉన్నారనేటువంటి భ్రమను కలిగించి ఆ ప్రజలను వేధించి హింసించి వేధింపులకు గురి చేసినటువంటి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి జగన్మోహన్ రెడ్డి గారికి సౌమ్యుడులా, మంచోడులా, అమాయకుల్లా కనిపిస్తున్నాడా? అవునులే, 30 కేసుల్లో నిందితుడిగా ఉన్న వ్యక్తికి 14 కేసుల్లో నిందితుడిగా ఉన్నటువంటి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి సౌమ్యుడుగానే కనిపిస్తాడు, మంచివాడిగానే కనిపిస్తాడు, చాలా నీతి నిజాయితీపరుడుగానే కనిపిస్తాడు. మరి ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి గారు వాస్తవాలను తెలుసుకోండి. ఈరోజు రాష్ట్ర ప్రజలు మిమ్మల్ని ఎందుకు చీత్కరించుకున్నారు? రాష్ట్ర ప్రజలు ఎందుకు మీకు 11 స్థానాల్లోనే విజయం వచ్చేటట్లు చేశారు? ఎందుకు ఘోర పరాభవానికి మీరు ఎదురు చూశారు? ఎందుకు ఘోర పరాభవాన్ని పాలై మీరు ఎందుకు అయ్యారో ఇప్పటికైనా ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకుని మీ నాయకులతో సమాలోచన చేసి ప్రశాంతంగా కూర్చొని చర్చించండి. ఈ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి లాంటి నాయకులు మీ పార్టీలో ఉన్నారు కాబట్టి ఎక్కడికక్కడ ప్రజలను వేధింపులకు, హింసలకు గురి చేసి ప్రజల హక్కులను, మానధన ప్రాణాలకు రక్షణ లేకుండా చేశారు కాబట్టి ఈరోజు మీరు అనుకున్నారు కదా why not 175 కాదు కదా, why not 10 స్థానాలు కూడా మీరు సాధించుకునేటువంటి పరిస్థితికి దిగజారారంటే ఇలాంటి నాయకులు చేసినటువంటి కుట్రలు, అలానే గడిచిన 5 సంవత్సరాల్లో మీ ప్రభుత్వం చేసినటువంటి అసాంఘిక, అకార్యకలాప, చట్ట వ్యతిరేక కార్యక్రమాల వల్లే ఈరోజు మీరు ఘోర పరాభవాన్ని ఎదుర్కొన్నారనేది ఇప్పటికైనా తెలుసుకోండి. ఇదే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మాచర్ల నియోజకవర్గంలో చేసినటువంటి విధ్వంస కాండ గురించి చెప్పుకుంటూ పోతే రోజులు సరిపోవు, సంవత్సరాలు సరిపోవు. అన్ని విధ్వంస కాండలను చేశారు. ఎదురొచ్చిన వారిని మర్డర్లు చేయించారు, మానభంగాలు చేయించారు, ఇష్టం వచ్చినట్లు ప్రతిదీ. నా దగ్గర వేల కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని దోచుకున్న డబ్బులున్నాయి, ఎవరిని ఏది చేసినా నా డబ్బుతో కొనేయగలను, ఎవరిని ఎలా హింసించినా నా డబ్బుతో వారిని బానిసలుగా మార్చుకోగలిగినటువంటి ఒకే ఒక అహంకారపూరిత ఆలోచనలతో ముందుకు వెళ్ళారు. కాబట్టి ఆయన మీరు చెప్పారు కదా 2009 నుంచి 2019 వరకు ఎక్కడా ఓడిపోకుండా వెలిచారంటే ప్రజలలో ఉన్నటువంటి ఆయన పట్ల ప్రేమని మీరు అంటున్నారు. ప్రేమ లేదు, పాడు లేదు జగన్మోహన్ రెడ్డి గారు. ఇక్కడ సరైన నాయకత్వం లేకపోవడం వల్ల, ఇక్కడ సరైన ప్రజల కోసం పాటుపడేటువంటి వ్యక్తి లేకపోవడం వల్ల ఇక్కడ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గెలిచారే తప్ప ఆయన మీద ప్రేమతోనూ ఆయన చేసినటువంటి అభివృద్ధి ఏమో పొంగిపోయి పొర్లిపోయి ఈరోజు ప్రజలకు ఆయన ఓటు వేసి గెలిపించలేదు. ఈరోజు జూలకంటి బ్రహ్మారెడ్డి గారు మాచర్ల నియోజకవర్గంలో పోటీ చేసి ఎంత ఘన మెజారిటీతో ఈ నియోజకవర్గ చరిత్రలో ఎన్నడూ లేనిటువంటి ఘన మెజారిటీతో గెలుపు పొందినటువంటి అంశం ఈరోజు యావత్ రాష్ట్రం చూసింది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి అలానే వైఎస్కి సంబంధించినటువంటి కుటుంబం కావచ్చు, లేకపోతే వైఎస్ఆర్సీపీ పార్టీ పతనం కావచ్చు, పిన్నెల్లి పతనం కావచ్చు, మాచర్ల నియోజకవర్గం నుంచే మొదలైనది అక్షర సత్యం. కాబట్టి ఇప్పటికైనా ఇలాంటి హంతకులను, ఇలాంటి రౌడీ షీటర్లను, ఇలాంటి మర్డర్లు చేసే ఖూనీకోరులను కలిసి మీ విలువ ఆఖరికి మీరు ఎలాగూ 30 కేసుల్లో నిందితులే, మిమ్మల్ని గొప్ప వ్యక్తిగా చిత్రీకరించాల్సినటువంటి అవసరం లేదు. దొంగకి, పెద్ద దొంగకి చిన్న దొంగ సౌమ్యుడిలానే కనిపిస్తాడు, మంచివాళ్ళనే కనిపిస్తాడు, లేకపోతే చాలా గొప్ప వ్యక్తిలానే కనిపిస్తాడనేది మరొక మారు మీ నోటితో మీరే తేటతెల్లం చేసుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. కనుక ఈ దొంగలను, దగల్బాజీలను పక్కన పెట్టి ముందుకు కొనసాగితే మీకున్నటువంటి ఎంతో కొంత 0%, 111% ఆ వాల్యూ అయినా కాపాడుకోగలుగుతారు తప్ప ఇలాంటి రౌడీ షీటర్లను జైళ్లకు వెళ్ళి ములాఖతులై ఏదో వీళ్ళు స్వాతంత్ర సమరయోధులు అన్నట్లు, వీళ్ళేదో ప్రజా హక్కుల కోసం పోరాటం చేసినటువంటి వ్యక్తులుగా చిత్రీకరించి సౌమ్యుడు, మంచివాడు అనేటువంటి పదాలను పలికి ఈరోజు ప్రజలను మభ్యపెట్టాలనుకుంటే ఈరోజు మోసపోయేటువంటి పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ ప్రజలు లేరనేది మీకు కూడా అర్థమైంది మొన్నటి ఎన్నికల ఫలితాలకు సంబంధంగా. అలానే భారత ఎన్నికల సంఘానికి కూడా నేను ఒక విజ్ఞప్తిని చేస్తూ ఉన్నాను. ఒక శాసనసభ్యుడిగా ఉండి సాక్షాత్తు ఏదైతే ఎన్నికల నియమావళిని తూచా తప్పకుండా పాటించవలసినటువంటి వ్యక్తి, అలానే రిప్రజెంటేషన్ ఆఫ్ పీపుల్ యాక్ట్ 1951 యొక్క రూల్స్ రెగ్యులేషన్స్ని తూచా తప్పకుండా పాటించవలసినటువంటి వ్యక్తి ఈవీఎంను సాక్షాత్తు మీడియా ముఖంగా లేకపోతే అన్ని విషయాల్లో ఈరోజు యావత్ దేశం చూసే విధంగా ఆ విశ్లేషణలకు సంబంధించినటువంటి ఆ వీడియోలు వైరల్ అయితే కనీసం అలాంటి వ్యక్తిని రాజకీయాల నుంచి అనర్హత వేటు వేసి పోటీ చేయకుండా అనర్హత వేటు వేయాల్సినటువంటి ప్రాముఖ్యత అవసరం ఉంది. ఎందుకంటే ఎవరో ఒక సామాన్యుడు, ఒక గ్రామ స్థాయి, ఒక మండల స్థాయి నాయకుడు తప్పు చేస్తే ఓకే, తెలుసో తెలియక చేశారనేటువంటి ఆలోచనలతో అతన్ని వదిలివేయవచ్చు. కానీ ఈరోజు సాక్షాత్తు ఒక శాసనసభ్యుడు ఈవీఎంను ధ్వంసం చేస్తే, ఒక సిట్టింగ్ ఎమ్మెల్యే ఈవీఎంను బద్దలు కొట్టి సాక్షాత్తు దేశం మొత్తం చూస్తే ఆయన మీద ఏదైతే పీపుల్ రిప్రజెంటేషన్ యాక్ట్ 1951 ప్రకారం కావచ్చు, ఎన్నికల నియమావళిని ఉల్లంఘించిన చట్ట ప్రకారంగా కావచ్చు, ఇలాంటి వ్యక్తులను రాజకీయాల నుంచి పారదోలకపోతే రాబోయేటువంటి రోజులలో ప్రజలలో ఎన్నికల వ్యవస్థపై, ఎన్నికల సంఘంపై ఉన్నటువంటి విశ్వసనీయత దెబ్బతినేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఈ అంశాన్ని మరోమారు పునరాలోచించి, పునర్సమీక్షించి, దీనికి సంబంధించినటువంటి పురాపరాలను పరిశీలించి, ఇందులో తప్పు ఒప్పులను పరిశీలించి, ఇందుకు గల కారణాలను పర్యవేక్షించి తప్పకుండా ఇలాంటి నాయకులను రాజకీయాల నుంచి బహిష్కరించాల్సినటువంటి అవసరం ఉందని కూడా నేను భారత ఎన్నికల సంఘానికి, అలానే భారత సర్వోన్నత న్యాయస్థానం సుప్రీంకోర్టుకి నేను అపీల్ చేస్తున్నాను, విజ్ఞప్తి చేస్తున్నాను. కనుక ప్రజల తిరుగుబాటు ఎలా ఉంటుందో, ప్రజా పరిపాలనను ప్రజలచే, ప్రజలకై, ప్రజల కొరకు నిర్వహించబడకపోతే ప్రజలను అణిచివేసి ప్రజల హక్కులను హరించి వారిని బానిసలుగా మారుస్తే ఎలా ఉంటుందో ఒక గొప్ప ఉదాహరణ మొన్నటి ఎన్నికలు ఏవైతే ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి ఎన్నికలు కావచ్చు, వాటికి సంబంధించినటువంటి ఫలితాలు కావచ్చు. కాబట్టి రాజకీయ నాయకులు ఇప్పటికైనా తమ యొక్క విధానాలను మార్చుకొని ప్రజలకు మంచి సంక్షేమాన్ని, అభివృద్ధి ఫలాలను అందించడానికి కృషి చేయండి. తప్పకుండా రాబోయే రోజుల్లో ప్రజలకు మీకు పెద్దపీట వేసి ముందుకు తీసుకువెళ్తారే తప్ప ప్రజలను మీరు ఇబ్బందులకు గురి చేస్తే తప్పకుండా మీరు ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ చరిత్రలో, మీ నియోజకవర్గ చరిత్రలో చరిత్రహీనులుగా మిగిలిపోతారనేది అక్షర సత్యం. కనుక పిన్నెల్లి లాంటి నాయకులను రాజకీయాల నుంచి పారదోలాలి. రాజకీయాలకు సంబంధించినటువంటి నాయకత్వానికి సంబంధించినటువంటి విలువలను పెంచాల్సినటువంటి ప్రాముఖ్యత, ఆవశ్యకత కూడా ఉందని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. జై హింద్, జై భారత్, జై భీమ్.